Good afternoon and good evening. Generally నేను వచ్చేసి గుడ్ మార్నింగ్ అంటాను. ఎందుకు గుడ్ మార్నింగ్ అంటే, గుడ్ మార్నింగ్ లో ఒక అర్థం ఏముంది అంటే good more earning, good more earning. Health లో good more earning. And one more thing, తెలుగులో కనుక మనం మాట్లాడితే ఉదయించే సూర్యుడిలో తాపం ఎక్కువ ఉంటుంది, అస్తమించే సూర్యుడిలో తాపం తగ్గిపోతుంది. కాబట్టి మనలో ఎప్పటికీ తాపం ఎక్కువగా ఉండాలి కాబట్టి గుడ్ మార్నింగ్ అంటాను నేను. So right, so good morning once again. So welcome you all for this wonderful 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 training session అందామా, అచీవ్మెంట్ సెషన్ అందామా, ఏదనుకున్నా కూడా గ్యాదరింగ్ మాత్రం చాలా సూపర్ గా ఉంది. ఓకేనా? So hats off to all the leaders and Chinnababu garu and the down trend మొత్తం చిన్నబాబు సార్ టీమ్ లో ఎవరెవరైతే ఉన్నారో. అండ్ ముఖ్యంగా one more thing I have to tell, Doctor Imran sir. And I have heard, అంటే ఇంతకు ముందు సార్ చెప్తున్న సెషన్ విన్నాను నేను. అసలు ఆ సెషన్ ఎలా ఉంది అంటే, నేను మోటివేషన్ ఇద్దామని వచ్చేసి నాకు మోటివేషన్ వచ్చింది sir. Hats off to you sir. Thank you sir, thank you. Nice nice motivation sir. Thank you sir. Please be seated sir. Thank you. So generally నేను సెషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఎలా ఉంటుంది అంటే, నేను ఒక పది నిమిషాలు మోటివేషన్ ఇచ్చేసి then మళ్ళీ నా సెషన్ స్టార్ట్ చేస్తాను. కానీ ఇవాళ ఆల్రెడీ ప్లాట్ఫామ్ బిల్డప్ అయింది because of Imran sir. So already అందరూ ఎంతూసియాస్టిక్ గా ఎక్సైట్మెంట్ తో ఉన్నారు కాబట్టి జస్ట్ చాలా తక్కువ సమయం నాకు ఇచ్చారు కాబట్టి ఆ తక్కువ సమయంలోనే సార్ ప్రోడక్ట్ చెప్పండి, మోటివేషన్ చెప్పండి అని చిన్నబాబు గారు అన్నారు. అఫ్ కోర్స్ నా పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, నా దగ్గర నుంచి మైక్ లాక్కోవాలి, నేను మాత్రం ఇవ్వను. ఓకేనా? నా మైక్ లాగుకోవాలి, తీసుకోవాలి, మీరు ఇక గుంజుకోవాలి. మైక్ గుంజుకుంటేనే ఇస్తాను చిన్నబాబు గారు. చలో డైరెక్ట్ టాపిక్ లోకి వెళ్ళిపోదామండి. టాపిక్ ఏంటి? ఓకేనా? నా గురించి అయితే మీకు తెలుసు ఇక, I don't think so my introduction is necessary. కావాలనా? Okay, myself Sardar Devender Singh, corporate trainer for Healtheek and join the company last year June two thousand twenty three June first. Okay, అప్పటి నుంచి నేను కంపెనీతో ఉన్నాను. I have worked as a corporate trainer for various companies. Companies పేర్లు ఇక్కడ మనం ప్రమోట్ చేయలేం, కానీ మెనీ కంపెనీస్, చాలా కంపెనీస్ కి నేను కార్పొరేట్ ట్రైనర్ గా చేశాను. Now presently doing only Healtheek. Okay right, చలో హెల్తీక్ లోకి వెళ్ళిపోదాం. హెల్తీక్ ప్రోడక్ట్స్ గురించి మాట్లాడదాం. సో ప్రోడక్ట్స్ ఏమేమి ఉన్నాయి ఒకసారి just wind up. Detoxifier, Nutrionic, ఓకేనా, Retain, Plumune, Enzyme ten, Male Trait, Sister, Laser, Kidligent syrup added with added with ఇప్పుడు వచ్చిన Kidligent syrup added with Brahmi ingredient, one more ingredient. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి Ensio, the super product Ensio, and ఇంకా రియానిక్, ఇంకా ఎంజైమ్ టెక్ చెప్పేశాను. ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ మనం లాస్ట్ ఇయర్ వాడినవి కొన్ని ఆగాయి. Then తర్వాత రాబోయే ప్రోడక్ట్స్ లో కుర్కుమినిటీ ఒకటి ఉంది, ఇంకోటి వచ్చేసి కిడ్లీజెంట్ ప్రోటీన్ ఒకటి ఉంది. ఇది కాక సోప్స్ ఉన్నాయి, two beauty soaps, sorry not beauty soap, healthy soaps. ఓకేనా? హెల్దీ స్కిన్ కొరకు టూ సోప్స్ ఉన్నాయి, ఒకటి ఫర్ అడల్ట్స్ అండ్ ఒకటి for children. Right here? Okay, so right here topics మాట్లాడుకుందాం డైరెక్ట్ గా. త్రీ అంటే త్రీ కాంటెంట్స్ మీద నేను టాపిక్ మాట్లాడతాను, ఓన్లీ త్రీ. ఏంటిది three? First of all one thing is that detoxification of the body, body యొక్క శుద్ధీకరణ చేయడం. రెండోది బాడీకి అవసరమయ్యే vitamins and minerals, antioxidants ఇవ్వడం. మూడోది వచ్చేసి బాడీ యొక్క ఇమ్యూనిటీని పెంచడం. ఈ మూడింటికి మన ప్రోడక్ట్స్ ఎలా ఉపయోగపడతాయో జస్ట్ టెన్ మినిట్స్ లో క్లోజ్ అప్ చేస్తాను. ఓకేనా? క్లోజ్ చేయనా? రైట్ here చలో. హ్యాపీ ఫేసెస్ ఉండాలి, నవ్వుతూ ఉండాలి కొంచెం. నాకు ఫేసెస్ నవ్వుతున్న ఫేసెస్ చాలా బాగా అనిపిస్తాయి. ఇమ్రాన్ సార్ ఆల్రెడీ ప్లాట్ఫామ్ మొత్తం సెటప్ చేసి పెట్టారు, మళ్ళీ డల్ అవ్వకండి, ఓకేనా? అండ్ చాలా మంది నాకు తెలిసి కొత్త వాళ్ళు షాక్ లో ఉండొచ్చు, సార్ తెలుగు మాట్లాడుతున్నాడు ఏంది అని కదా, అదే షాక్ లో ఉండొచ్చు చాలా మంది అయితే. తెలుగు వస్తుంది ఏంది, తెలుగు మాట్లాడుతున్నాడు. అఫ్ కోర్స్ తెలుగు చాలా బాగా వస్తుంది, భయంకరంగా బీభత్సంగా బ్రహ్మాండంగా. ఇక వర్డ్స్ రాసుకుంటూ పోతే అయిపోతుంది. చలో, so first of all body శుద్ధీకరణ. బాడీ శుద్ధీకరణ ఎందుకు అవసరం? శుద్ధీకరణ ఎందుకు అవసరం సార్ అంటే, ఇంత ఏజ్ వచ్చేసింది కదా, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిలో twenty thirty forty fifty sixty seventy eighty అక్కడ వరకు ఎవరు లేరనుకోండి, బహుశా ట్వంటీ నుంచి అయితే స్టార్ట్ ఉండొచ్చు, twenty thirty forty fifty sixty seventy, ఓకేనా? సో ఇక్కడ వరకు ఏదైతే బాడీ గ్రోత్ జరిగిందో, ఈ బాడీ గ్రోత్ లో మీరు వేరియస్ వేరియస్ థింగ్స్ అంటే నానా ఆహార చెత్త అనకండి బాగుంటది ఇక్కడ, నానా ఆహార పదార్థాలు పానీయాలు లోపలికి వేసేసారు. వేసేసారా? అచ్చా, ఇవి రెండే పోయాయా? నో, మైండ్ లో కూడా పోయాయి. Negative thoughts and positive thoughts పోయాయి. పోయాయా?